మాజీ ముఖ్యమంత్రి రాజీనామా తీవ్ర అయోమయంలో పార్టీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. సమాచారం మరింత మందికి రీచ్ చేసిన వారు లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఇటీవల కాలంలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం. ఇక తెలంగాణలో కూడా ఇటు బీఆర్ఎస్ ఓటమి చూడడం ఇక ఈ విషయం తెలిసిందే. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో నూట యాభై ఒక సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి వైసీపీ రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు స్థానాలకు పరిమితమై కనీసం ప్రతిపక్ష హోదాను సైతం కైవసం చేసుకోలేకపోయింది. దీంతో ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్లాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. దీంతో అసెంబ్లీ ప్రారంభమైన మొదటి రోజు తప్ప ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆయన అసెంబ్లీకి కనిపించలేదని పలువురు పేర్కొంటున్నారు. ఇక అసెంబ్లీకి వెళ్ళినా అక్కడ మాట్లాడే అవకాశం ఉండదని జగన్ భావించారని, అందుకే అసెంబ్లీకి వెళ్ళడం లేదని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కడప పార్లమెంటు బై ఎలక్షన్ జరగనున్నాయి. వార్తలు సోషల్ మీడియాలో వేదికగా చక్కర్లు కొడుతున్నాయి అన్నమాట. పార్లమెంటుపై వైసీపీ అధినేత ఆశాశక్తి అనగా వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం అనగా జయం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వెళ్ళాలని ఆసక్తి లేదని, పార్లమెంటుకి వెళ్ళి అక్కడ ఇండియా కూటమికి సైతం ఉంది కనుక తాను మాట్లాడేందుకు అవకాశం ఉంటుందని ఆయన భావిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ నేపథ్యంలో పార్టీలోని కీలక నేతలు సైతం జగన్ నిర్ణయాన్ని సమర్థించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రణాళిక సైతం రూపొందించుకున్నట్లు రాజకీయ వర్గాల్లో గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాల వేదికగా కోడైకి వస్తుంది. ప్రస్తుతం జగన్ పులివెందుల ఎమ్మెల్యేగా, అవినాష్ రెడ్డి కడప ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే కాగా త్వరలో పరువు ఇరువురు రాజీనామా చేయనున్నట్లు, ఆ తర్వాత జరిగే ఉప ఎన్నికల్లో జగన్ కడప నుండి ఎంపీగా పోటీ నిలువగా విజయమ్మ పులివెందుల నుంచి ఎమ్మెల్యే బరిలో దించాలని వ్యూహరచన చేస్తున్నట్లు సమాచారం.